బీజేపీ ఎన్డీఏ అనుసరిస్తున్నటువంటి రాజ్యాంగ ఉల్లంఘనలు, ప్రజాస్వామ్య విలువలు పాతరేసిన తీరు అన్నింటినీ నారాయణ గారు, అజీష్ పాసి గారు వివరించారు. ఇవాళ ఓ సవాళ్ళు ఉన్నాయి. ఇండియా కూటమే ప్రధానంగా ఆలోచించుకోవాలి. అందులో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తుంది కాబట్టి ఇది సరియైన సమయం, సరైన నిర్ణయం తీసుకోవాలి. బస్సు మిస్ అయినాక చేసేదేం లేదు. కాబట్టి ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ ఉదాహరణగా తీసుకోవాలి. తెలంగాణలో CPI అలాగే ప్రగతిశీల శక్తులు, మేధావులు, తెలంగాణ జేఏసీ లాంటి వాళ్ళందరూ మద్దతు ఇచ్చినందువల్లనే 2% ఓట్స్తో వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అందుకనే దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర వహిస్తూ అందరినీ కలుపుకొని పోతే బీజేపీ నరేంద్ర మోడీ ఒక నియంతృత్వ ఫాసిస్ట్ ప్రభుత్వాన్ని పడగొట్టవచ్చు అనేది తెలంగాణ ఎన్నికలు రుజువు చేస్తుందని చెప్పి తెలియపరుస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, అందులో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలలో 2 గ్యారంటీలకి శ్రీకారం చుట్టారు. మిగతా వాటిపైన ఆలోచిస్తూ ఉన్నారు. అందులో నారాయణ గారు చెప్పారు, ఒకటి 2 గ్యారంటీలు, ఒకటి ఈ ఉచిత ప్రయాణం మహిళలకి. దాంతో నిజంగానే సవాళ్ళు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. ఏమిటా ఇబ్బందులు అంటే ఆటో డ్రైవర్లు. కాబట్టి దానిపైన కూడా ఆటో డ్రైవర్లతో ప్రత్యేక సమావేశం పెట్టుకొని చర్చించి వారి సమస్యలను సానుకూలంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం. ఇక మిగతా గ్యారంటీలు 100 రోజుల్లో చేస్తా ఉన్నారు, చేయలేదు. కానీ అన్నిటికంటే ప్రధానమైన సవాల్ సరే ప్రజా దర్బార్. ప్రజా దర్బార్ అనేది తప్పనిసరి పెడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. కాబట్టి ఇప్పుడిప్పుడే కొత్త కొత్త దాన్ని ఇంకా సర్దుబాటు, దానికి ఏర్పాటు అవన్నీ జరగాలి. కానీ ఒకటి మాత్రం గమనించాల్సి ఏంటంటే, అన్నం ఉడికిందని అన్ని మెతుకులు ముచ్చూడం. కానీ మొట్టమొదటినే ఇక్కడ ప్రమాణ స్వీకారం జరుగుతుంది, ఆడ ప్రగతి భవన్ మరి ఏవైతున్నాయో అవి కంచు, ఇది కంచె, ముళ్ళ కంచెను తొలగిస్తూ, ఇనుప కంచె తొలగిస్తూ తీసేశారు. ఇనుప కంచె దాన్ని బుల్లెట్తో పెట్టించి, బుల్లజర్లతో పెట్టించి తీసేసినటువంటి పని చూశాం. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు భూమి సమస్య ఉంది, ధరణి పోర్టల్ సమస్య ఉంది. ఇది జటిలమైన సమస్య. దీన్ని ఏదో కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళకున్న అనుభవాలు లెవెన్ కాదు, కానీ ఈ రెవెన్యూ నిపుణులతో, ఆల్ పార్టీస్ ఒక అఖిలపక్ష సమావేశం పెట్టి భూమి సమస్య అనేది నైజాం కాలం నుంచి ముడిపడ్డ సమస్య. 90 ఏళ్ల కింద భూ సర్వే జరిగింది, ఇప్పటిదాకా జరగలే. కాబట్టి దాన్ని కొంచెం ఆచితూచి అడిగేయాలి. కాబట్టి ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. ఇక కొత్త ప్రభుత్వం పైన కొండంత ఆశలు ఉన్నాయి ప్రజలకి. ఎందుకంటే గతంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవి అమలు చేయాలి, విఫలమైంది.